ప్రేమలేని పెళ్లి పార్ట్ సెవెంటీ ఎయిట్. ధరణికి టైం టు టైం డాక్టర్ ఇచ్చిన డైట్ రణధీర్ దగ్గరుండి మరీ చూసుకుంటున్నాడు. కానీ ధరణి కుక్ చేసినవి ఏమీ తినలేకపోతుంది. అంటే ఆయిల్ ఫుడ్ ధరణికి పసుపు వాసన కూడా పడటం లేదు. ధరణి ఏది తిన్నా వామిటింగ్ చేసుకుంటుంది. ధరణి మాత్రం రణధీర్కి చుక్కలు చూపిస్తుంది. భరత్ కత్రినాని పిఏ పోస్టు పీకేసి అక్కకి టైం టు టైం జాగ్రత్తగా ఫ్రూట్ జ్యూస్లు తనే స్వయంగా తయారు చేసి అక్కకి ఇచ్చేలా చేశాడు. కత్రినా ధరణికి సంతోషంగా చేస్తుంది. ఎందుకంటే భరత్కి ధరణి అంటే ఎంత ఇష్టమో తెలుసు. ధరణి రణధీర్ లేనప్పుడు కూడా ఎంతో మందికి లైఫ్ ఇచ్చింది. తన లైఫ్ బాగాలేదని ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చోలేదు. అందుకే ధరణి అంటే ప్రతి ఒక్కరికి అభిమానం. కత్రినా కూడా ఆఫీస్ వర్క్ కంటే ధరణిని చూసుకునే వర్క్ చాలా నచ్చింది. రణధీర్ ఏదైనా మీటింగ్లో ఉంటే కత్రినాకి వంద సార్లు చెప్పి వెళ్ళేవాడు. కత్రినా, అన్నయ్య వాడు నా మేనల్ మా మేనల్లుడు. భరత్ ఎన్నో కలలు కంటున్నాడు. నేను ఎలా నెగ్లెన్సీ చేస్తాను? కానీ అన్నయ్య సేమ్ టు ప్రింట్ నీలా పుడితే నేనైతే హ్యాపీ. అందుకే నువ్వు వదిన దగ్గర ఎక్కువసేపు ఉండు, నిన్ను చూస్తుంటే ప్రింట్గా నువ్వు వచ్చేస్తావు అని కత్రినా అనేది. రణధీర్ అల్లుడు అల్లుడు అనటమే కానీ నిన్ను ఇక్కడ ఉంచి వాడు అక్కడ పనిచేస్తే ఎక్కడి నుంచి వస్తుంది మాకు కోడలు అనేవాడు. కత్రినా అల్లుడు బయటికి వచ్చాక అప్పుడు వాడికి తగ్గట్టుగా మేము మీకు కోడల్ని తయారు చేస్తాము కదా అని అనేది. రణధీర్ కత్రినా అని తల నిమిరి పిచ్చిపిల్ల అనుకుంటూ వెళ్ళేవాడు. అలా రణధీర్ ఆఫీసులో ఇంట్లో ధరణిని ఎంతో అపురూపంగా చూసుకుంటున్నారు. రణధీర్కి ధరణి ప్రపంచంగా మారింది. వారిద్దరూ మొదటిగా అక్కి అప్పుడు మిస్ అయినవి అన్ని మూమెంట్స్ ఆస్వాదిస్తూ సంతోషంగా ఉంటున్నారు. రణధీర్ అక్కీని ఎక్కువ ధరణి దగ్గరికి వెళ్లకుండగా అక్కీకి కూడా తమ్ముడు వస్తున్నాడు అనే భావన కల్పించి ధరణి మీదికి పరుగున వెళ్లకుండా బుజ్జగించి చెప్పేవాడు. ధరణికి ఏది ఇష్టంగా తినలేకపోతున్నా కానీ రణధీర్ ప్రేమ అందరి అభిమానంతో ఆనందంగా ఉంటుంది. అంతకంటే ఇక నాకేది వద్దన్నట్టుగా రణధీర్ గుండెల్లో ఒదిగిపోయేది. మాధవ్ పిచ్చి పనులు చేస్తూ ఆర్తి సహనాన్ని పరీక్షిస్తున్నాడు. ఆర్తి కూడా ప్రతి పని సహనంతో చేసి మాధవ్ గుండెల్లోకి చేరింది. కానీ మాధవ్ ఆ విషయాన్ని గుర్తించలేకపోతున్నాడు. మాధవ్ దరిదాపుగా ఆర్తితో పెళ్లి జరిగిన దగ్గర నుంచి తన మొదటి భార్య జ్ఞాపకాలు చాలా దూరం అయ్యాయి. ఆ విషయం గ్రహించలేకపోయాడు. ప్రతి క్షణం ఆర్తితో కోపంగా ఉంటున్నాడు అనుకుంటున్నాడు. కానీ ఆర్తి కోసం అతని మనసు పరితపిస్తుంది అని గుర్తించలేకపోయాడు.
మాధవ్ మనసు ఆర్తికి తెలిసినా కానీ తను పూర్తిగా మారే వరకు మాధవ్కి దూరంగా ఉండాలి అని నిర్ణయానికి వచ్చింది ఆర్తి. అలా ఒకరోజు ఆదివారం మాధవ్ ఆర్తి తనని పట్టించుకోవటం లేదు అని కోపంతో అస అసలు లేవాలి అనుకోకుండా లేచి బయటికి రాదలుచుకోలేదు. ఆర్తి మాధవ్ బయటికి రాకపోతే సండే కదా రెస్ట్ తీసుకుంటున్నాడు అనుకుంది. పదకొండు గంటల టైంలో కూడా కనీసం టిఫిన్ చేయటానికి రాలేదు అని ఆర్తి పిల్లలను అత్తగారికి అప్పజెప్పి మాధవ్ గదిలో మొదటిసారి అడుగుపెట్టింది. గది మొత్తం మందు వాసన బాగా వస్తుంది. ఆర్తికి అర్థమైంది మాధవ్ ఉదయం పరిగడుపున మందు తాగటం మొదలుపెట్టాడు అని. ఆర్తి మాధవ్ని కోపంగా చూస్తూ టిఫిన్ చేయకుండా ఏంటి పని అని అన్నది. మాధవ్ అంతకంటే కోపంగా నా ఇష్టం, నా ఇల్లు, నా గది అన్నాడు. ఆర్తి టిఫిన్ చెయ్యరా మరి అన్నది. మాధవ్ తీసుకువచ్చి ఇక్కడ తగలబెట్టు అన్నాడు. ఆర్తి మాధవ్ కోపాన్ని ఎంజాయ్ చేస్తూ అలా చిర్రుబుర్రులాడకుండా ప్రేమగా పిలిస్తే వస్తానుగా అని మనసులో అనుకుని వెళ్ళి టిఫిన్ వాటర్ తెచ్చి అక్కడ పెట్టి వెళ్ళబోతుంటే మాధవ్ నాకు చికెన్ ఫ్రై చేసి పంపించు అని ఆర్డర్ పాస్ చేశాడు. ఆర్తి మీరు తెచ్చి నాకు ఇవ్వలేదు అనుకుంటా చేయటానికి అన్నది. మాధవ్ నువ్వేమి బయటికి వెళ్ళి తీసుకుని చేసి పెట్టక్కర్లే, డోర్ దగ్గరకు వస్తుంది తీసుకుని చెయ్యి అని అన్నాడు. ఆర్తి సరే అనుకుంటూ బయటికి వెళ్ళింది. ఒక పావు గంట తర్వాత ఒక అబ్బాయి వచ్చి చికెన్ దాని దానికి సంబంధించినవి అన్నీ ఇచ్చి వెళ్ళాడు. ఆర్తి చికెన్ ఫ్రై, పిల్లలకు కూడా సండే అని చక్కగా బిర్యానీ చేసి పెట్టింది. చికెన్ ఫ్రై డిష్లో పెట్టి మాధవ్ గదిలోకి వెళ్ళింది. మాధవ్ అప్పటికే ఫుల్గా తాగి ఉన్నాడు. సిగరెట్ పొగలు పొగలు పొగలుగా రూమ్ అంతా గుప్పుమన్నది. ఆర్తి ఆ వాసన పీల్చి దగ్గుతూ చికెన్ ఫ్రై అక్కడ పెట్టి వెళుతుంటే మాధవ్ ఒక గంట తర్వాత భోజనం పట్టుకురా అన్నాడు. ఆర్తి మౌనంగా వచ్చేసింది. ఆర్తి మనసుకు బాధగా అనిపించింది. మాధవ్ తనకు తాను బయటపడాలి కానీ ఎవరో చెప్పే మాటలకు తను బయటికి రాకూడదు. ప్రేమతో దగ్గరగా తీయాలి కానీ కోపంతో రమ్మంటే అది బంధం అనిపించుకోదు. ఆర్తికి మాధవ్ని ఎలా సెట్ చేయాలో కూడా అర్థం కావటం లేదు. అంతా భగవంతునిపై భారం వేసి తన వంతు తాను జాగ్రత్తగా చేస్తూనే ఉంది. మాధవ్ అప్పటికి చాలా తాగాడు. ఇంకా తాగేసి స్పృహ అనేది లేకుండగా రూమ్లోనే వామిటింగ్ చేసుకున్నాడు. ఒంటిపై సోయి లేకుండా బెడ్, అతని షర్టు కూడా వామిటింగ్తో గబ్బు కొడుతుంది. ఆర్తి అత్తగారికి పిల్లలకి భోజనం పెట్టి వాళ్ళు రెస్ట్ తీసుకున్నప్పుడు మెల్లిగా మాధవ్కి భోజనం పట్టుకుని రూముకి వచ్చింది. ఆ రూము ఉదయం నుంచి మందు, సిగరెట్, వామిటింగ్ స్మెల్తో ఎంత బీభత్సంగా ఉందంటే అసలు అది బెడ్రూమ్లా కాదు, డ్రైనేజీలా అనిపించింది.
ఆర్తి కిటికీలు తలుపులు అన్నీ ఓపెన్ చేసి స్పృహ లేకుండా ఉన్న మాధవ్ని చూస్తూ జాలిగా అతని ఒంటిపై షర్టు బెడ్షీటు అన్నీ తీసేసి అంతా క్లీన్ చేసి రూమ్ స్ప్రే ఎంత చేసినా కానీ ఆ రూమ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ వస్తూనే ఉంది. అంతా క్లీన్ చేసి మాధవ్ని చూసింది. అతని షర్టులో నుంచి వామిటింగ్ అతని దేహం మీద అక్కడక్కడా కనిపిస్తుంటే వాటర్ తెచ్చి క్లాత్తో తుడవాలని బెడ్ మీద కూర్చుంది. కానీ ఆమె చెయ్యి అతని దేహం మీదికి వెళ్ళటం లేదు. మాధవ్ బేర్ బాడీని చూస్తున్న ఆర్తికి అలజడిగా అనిపిస్తుంది. కానీ అంతా క్లీన్గా ఉంది. అతని దేహం అలా ఉంటే అది గుండెలపై భాగంలో హెయిర్ మీద వామిటింగ్ చిరాగ్గా అనిపిస్తుంది. చూడలేకుండగా ఉన్నది అనేసి మెల్లిగా క్లాత్ తడిచేసి ఆర్తి చేతులు వణుకుతున్నా కానీ క్లీన్ చేయటానికి తప్పక అతని దేహంపై చెయ్యి వేసింది. మొత్తం క్లీన్ చేసి ఆర్తి లేస్తున్న టైంలో మాధవ్ ఆర్తి చేయిని గట్టిగా తనపైకి గుంజుకున్నాడు. అసలే అలజడిగా ఉన్న ఆర్తి మాధవ్ గుండెలపై చేరే వరకు కాస్త భయంగా అనిపించింది. మాధవ్ ఆర్తిని ఎక్కడెక్కడో తాకుతూ, బంగారం, నన్ను ఇంత చిత్రహింసలు పెట్టడం నీకు అవసరమా అని ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆర్తికి మాధవ్ బాధ అర్థమవుతుంది. అక్కడ బంగారం అనేది తనని అని మనసుకు అనిపిస్తుంది. మాధవ్ ఉన్న పరిస్థితిలో తనకు దగ్గర కావటం ఇష్టం లేక మాధవ్ని ఎంత విడిపించుకుందామనుకున్నా ఆర్తి మాధవ్ చేతుల్లో బందీ కాక తప్పలేదు. మాధవ్కి ఆర్తి స్పర్శ అర్థమైంది. మాధవ్కి ఆర్తి సహకరిస్తుంది అని అర్థమైంది. బాబు ఈగో సాటిస్ఫాక్షన్ కోసం అప్పటి వరకు ఆర్తిని బంగారం అన్నవాడు కావాలి అని తన మొదటి భార్యను తలచాడు. ఆర్తి మనసు చచ్చిపోయింది. ఆర్తి మాధవ్ని తన బలమంతా ఉపయోగించి గట్టిగా పక్కకు నెట్టి తను లేస్తుంటే మాధవ్ ఆర్తిని గట్టిగా పట్టుకున్నాడు. ఆర్తి కోపంగా మాధవ్ చెంప మీద మందు దిగేలా ఒక్కటి పీకింది. మాధవ్కు తాగిన మత్తు మొత్తం దిగిపోయింది. ఆర్తి మాధవ్తో, చూడండి, భార్యగా మీకు సహకరించటం నా ధర్మం. కానీ మీ మనసులో స్థానం లేని నాకు మీ పక్కలో ఉండే అర్హత కూడా లేదు. ఏదేమైనా మొగుడు పెళ్ళాలు అన్నాక శారీరక సంబంధం ఉంటుంది అని మీరు అనవచ్చు. అలాంటి బంధాలు ఎప్పటికీ ముడిపడలేవు. శారీరక బంధాలే కావాలి అంటే మీరు కోరుకున్నా మీకు చాలామంది వస్తారు. ఇక నేను నా గురించి కూడా చెప్పక్కర్లేదు. కానీ నాకు ఆ బంధం కాదు ముఖ్యం. మనసుతో ముడిపడిన బంధం అయితే అది విచ్ఛిన్నం చేయటానికి ఏ శక్తులు మన కాపురంలోకి రావు. ఒక భార్యగా మీ నుంచి నేను ఏదైనా భరిస్తా, కోపం చేసినా భరిస్తా, ఒక దెబ్బ కొట్టినా భరిస్తా. కానీ మీ మనసులో నాకు స్థానం లేదు అని తెలిసి కూడా మీకు నేను సహకరించలేను. క్షమించండి ఏదైనా నేను మీకు నొప్పించేలా మాట్లాడితే అని ఆ గది నుంచి బయటికి వస్తుంటే ఆర్తి అత్తగారు ఆర్తిని చూస్తూ ఆర్తితో, వాడిని అలాగైనా కాస్త మార్చటానికి ప్రయత్నించొచ్చు కదమ్మా అన్నది. ఆర్తి, లేదత్తయ్య, అతను మొదటి భార్యను నేనేమి మర్చిపోమని చెప్పటం లేదు. ఆమె అతనికి ఒక దేవతే కావచ్చు. ఇప్పుడు ఆమె లోకంలో లేదు. అతని మనసులో కొంచెం చోటిస్తే మా కాపురం బాగుంటుంది. అంతేకాని అతని మనసులో నేను లేనని తెలిసి అతనితో కాపురం చేస్తే మనుషులకు జంతువులకు తేడా లేదనేది నా అభిప్రాయం. నేనేమి మీ అబ్బాయి నుంచి చీరలో నగలో ఆస్తులో లేదో ఇంకేదో కావాలని మారం చేస్తలేదు. అతని మనసులో కొంచెం నాకంటూ ఒక మనిషిని, అది నా మా కోసమే మా ఇంటికి వచ్చింది అనే అభిప్రాయం ఉండి తన మనసులో కొంచెం చోటిస్తే నాకు అంతకంటే భాగ్యం ఏమీ లేదు. మీ అబ్బాయిలాగానే నాకు గత జ్ఞాపకాలు తీపిగానో చేదుగానో ఉన్నాయి. అవి ఈ ఇంటి గడప అవతల వదిలి పరిపూర్ణంగా ఇంట్లో అతని ఇల్లాలుగా అడుగుపెట్టాను. నేను కూడా మీ అబ్బాయిలా ప్రవర్తిస్తే ఎలా ఉంటుంది? ఒక్కసారి ఆలోచించండి. భార్యాభర్తల బంధం మూడు ముళ్లతో సమాజం కోసం, సాంప్రదాయాల కోసం పడుతుందేమో కానీ మనసులో ముడిపడిన నాడు వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా ఉంటుంది, చిరకాలము సాగుతుంది. లేదా నడమంతరం సిరి నడుం మీద పుండులా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక గొడవలు జరుగుతాయి. ప్రశాంతంగా ఉన్న జీవితాలను నరకప్రాయం చేసుకునేది మనమే. ఇప్పటికీ కూడా మీ మొదటి కోడల్ని మర్చిపోలేకపోతున్నాడు అంటే ఆమె లేకపోయినా కానీ ఆ ముడి ఎంత బలంగా ఉందో. అలా ఉండాలనుకున్నానే కానీ ఏదో అవసరాలకు ఆ పూట అయిపోయింది అనే వాటికి మూడు ముళ్ళ బంధం అనవసరం అని ఆర్తి పిల్లల గదిలోకి వెళ్ళిపోయింది. ఆర్తి బాధ అత్తగారికి తెలుస్తుంది. కానీ మాధవ్ అలాంటి వాడు కాదు అని ఆ తల్లి మనసుకు తెలుసు. మొదటి భార్యతో ఎంత అన్యోన్యంగా ఎంత బాగా ఉన్నాడు, ఆర్తిని చూస్తేనే అలా ఎందుకు చేస్తున్నాడు ఆమెకు అర్థం కావటం లేదు. ఆర్తి అత్తగారు మాధవ్ ఇలా ఉంటే వాడి మనసు ఏంటో అర్థం కాకపోతే వీళ్ళ కాపురం సవ్యంగా సాగదు అని ఒక మంచి ఐడియా వచ్చి ఊరిలో ఉన్న ఆమె అత్తమామలకు ఫోన్ చేసింది. మాధవ్కు నానమ్మ తాతయ్య ఇద్దరు వృద్ధ దంపతులు ఉన్నారు. వారికి మాధవ్ తండ్రి ఒకడే కొడుకు, అతనికి మాధవ్ ఒకడే కొడుకు. మాధవ్ తండ్రి చనిపోయాక మాధవ్ని మాధవ్ తల్లిని వాళ్ళు చాలా ప్రేమగానే చూసుకున్నారు. మాధవ్ చదువు నిమిత్తం పట్నం చేరి తరువాత పెళ్లి పిల్లలు వాళ్లతోనే మాధవ్ తల్లి కొన్ని రోజులు మాధవ్ దగ్గర, కొన్ని రోజులు అత్తమామల దగ్గర కాలం నడిపిస్తూ వస్తుంది. మాధవ్ భార్య చనిపోయాక మాధవ్ పరిస్థితి అధ్వానంగా తయారై పసిపిల్లలకు తోడుగా మాధవ్ దగ్గరే ఉండవలసి వస్తుంది. అదే ఊరిలో ఉంటే మాధవ్ మారడు అనేసి మాధవ్ తాతగారు వాడిని వాళ్ళ బంధువు అయిన విశ్వనాథం దగ్గరికి తీసుకొని వెళ్ళమని చెప్పాడు. అలా ఇక్కడికి వచ్చి పిల్లల కోసం మాధవ్ ఆర్తి పెళ్లి గురించి కూడా అత్తమామలకు చెప్పింది.
వాళ్ళు మేమంతా దూరం రాలేము తల్లి, వాళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటూ పిల్లలను చూసుకుంటే మాకంటే సంతోషించేవారు ఎవరు అని అన్నారు. ఇప్పుడు మరలా వారికి ఫోన్ చేసి మాధవ్ ఆర్తిల మధ్య జరుగుతుంది చెప్పింది. పాపం ఆ వృద్ధ దంపతులకు మనవడు సంతోషంగా ఉంటే చూడాలని ఆశ. తమ వంతు ప్రయత్నం ఏదైనా ఉంటే చెయ్యాలని ఆపసోపాలు పడుతూ మాధవ్ దగ్గరికి రావటానికి పూనుకున్నారు. ధరణి రణధీర్ చాలా అన్యోన్యంగా ప్రేమ అనురాగాలకు దిష్టి తగిలింది. రణధీర్ ప్రతీక్షణం ధరణిని కంటికి రెప్పలా పసిపాపలా కాపాడుతూనే ఉన్నాడు. అలా ధరణికి మూడు కంప్లీట్ అయ్యి నాలుగో నెల వచ్చింది. ధరణి రణధీర్ కేరింగ్లో చాలా హెల్దీగా చాలా ముద్దుగా తయారవుతుంది. ఒకరోజు ఉదయం రణధీర్ లేస్తా కొద్దిగా కనపడుతున్న ధరణి పొట్టను సుతారంగా తాకుతూ ముద్దుల వర్షం కురిపిస్తా ధరణిని లేపాడు. ధరణి రణధీర్ చేస్తున్న పనికి నవ్వుతూ అతని తలలో చేతులు పెట్టి మరింత తన పొట్టకు అదుముకుంది. రణధీర్ ధరణిని అపురూపంగా చూస్తున్నాడు. ధరణి, ఏంటి అబ్బాయి గారికి కొడుకు వచ్చేదాకా ఆగటం లేదు అని అన్నది. రణధీర్, అలా కాదు, నీ నుంచి ప్రతి మూమెంటు ఆ దేవుడు నాకు దూరం చేయకూడదు అని అన్నాడు. ధరణి, మనం ఈరోజు గుడికి వెళ్దామా అన్నది. ధరణి అడిగినది ఏది రణధీర్ కాదు అనే పరిస్థితిలో లేడు కనుక వెళదాము అన్నాడు. ఇద్దరు చక్కగా ఆఫీస్కి వెళ్లే ముందు డ్రైవర్ని ధరణి వెళ్ళే గుడికి తీసుకుని వెళ్ళమని చెప్పాడు. డ్రైవర్ ఆ గుడి ముందు కారు ఆపగా ధరణి రణధీర్ ఇద్దరు ఎంతో సంతోషంగా అక్కడ దేవుడి దర్శనం చేసుకుని వెళుతుండగా ధరణికి తెలిసిన అయ్యగారు కనిపించి తానే స్వయంగా ధరణిని పిలిచాడు. ధరణిని అతన్ని చూసి నమస్కరించి బాగున్నారా అయ్యగారు అన్నది. అతను అకిర పుట్టకముందే అకిర జాతకం చెప్పినవాడు. అతను ఇద్దరు భార్యాభర్తలను చూస్తున్నాడు. రణధీర్ని ఇంత క్రితం ఎప్పుడూ చూడలేదు. అతనికి ధరణి అకిర తండ్రి నా భర్త అని చెప్పింది. ఎందుకో రణధీర్ని చూసిన అయ్యగారికి ఒక పది నిమిషాలు కూర్చోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. పంతులు గారు గర్భగుడిలోకి వెళ్ళి భగవంతుడితో, తండ్రి, ధరణికి ఇప్పటి వరకు పెట్టిన కష్టాలు సరిపోలేదా? ఆమె ప్రాణానికే అపాయం తెస్తావా అని బాధగా దేవుని వేడుకున్నాడు. ఆది దంపతులు అయిన శివపార్వతులు వారి నుంచి మెడలో మాల నుంచి ఒక పువ్వు కింద రాలింది. అయ్యగారు ఆ పువ్వును కళ్ళకద్దుకొని ద తిరిగి ధరణి రణధీర్ దగ్గరకు వచ్చి ఆ పువ్వును ధరణికి ఇస్తే ముచ్చటగా ఆమె తలలో పెట్టుకుంది. ధరణికి అయ్యగారు, నువ్వు అక్కడ చెట్టుకు ఉయ్యాల కట్టి రాపోమ్మా, నీకు పగండంటి మగ పిల్లవాడు పుడతాడు, అమ్మవారు మహిమ కలది అని చెప్పితే ధరణితో రణధీర్ కూడా వెళుతుంటే, బాబు నీతో మాట్లాడాలి రా అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.